ఎట్లా గెలిచినాం కప్పు? పాండ్యా దిగితే పంగ వగిలేసింది ఏ టీం అయినా. ఇంకా మీకు తెలిసిందే కదా రోహిత్ అన్న కప్పుడు గెలుచున్న మిండగాడు అని చెప్పి. ఇంక ఊరికనే తయింది ఐపీఎల్ 5 కప్పులు. ఇక ఇండియా ఏడ అడుగు పెడితే ఆడ చింతపండు కావాల్సిందే అవతల టీములోకి. ఇంకా ఇక ఇండియా అంటే అదృష్టం. ఇంకా మాకు ఇప్పటి నుంచి అయితే కప్పులు ఐదు కడతాయి. ఇంకా మాతోనికి రాని ఇంకా ఏం మాకు మా మ్యాచ్ మధ్యలో మాకు జరంత భయం అయింది. కానీ ఓ నీ అమ్మ రప్ప రప్ప రప్పరిచింది రోహిత్ అన్న మాత్రం. ఇక రోహిత్ అన్న వికెట్ పడడానికి, కోహ్లీ బాయ్ వికెట్ పడడానికి మ్యాచ్ జర బిస్కెట్ అయితే అనుకున్నాం. కానీ ఇక మాకు బాపు ఉన్నాడు, బాపు కేఎల్ ఇద్దరిని కలిసి బంచి గీసి పడేసాను ఈ న్యూజిలాండ్ని. ఇక కప్పులు లేపేసినాం. ఇక రోహిత్ అన్న బ్యాటింగ్ చూసిర్రు కదా, అన్న పెద్ద పులి లెక్క. ఇక బ్యాటింగ్ ఆడుతుంటే ఒకనొకని గజ్జలు ఉడికినాయి న్యూజిలాండ్ వాళ్ళకు. ఇక అంతకుముందు అన్న ఇక వచ్చి అవుట్ అయ్యాడు. ఇంక లేకపోతే మాత్రం ఇంకా రోహిత్ అన్న పక్క సెంచరీ లేపుతుండే, ఇంకా పక్క పంగ పగులుతుండే వాళ్ళది. ఇక ఎట్లయితే ఎంబడెంబడ అన్న 2 కప్పులు ఐసీసీ కప్పులు లేపిండు, టీమిండియాకి ఇచ్చిండు. ఇక అందరికి ఒకటే చెప్తున్నా, I love you India.